tenali పట్టణంలోని మార్కెట్ వద్ద గల అన్నా క్యాంటీన్ ని మున్సిపల్ ఇంచార్జ్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి పరిశీలించారు. అన్నా క్యాంటీన్లో అందిస్తోన్న భోజనం ఎలా ఉంది అనేది వినియోగదారులను అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్లో భోజనం, కూరలు వంటివి నాణ్యత, రుచి ఎలా ఉన్నారు అనేది మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ వి మహాలక్ష్మీపతి పరిశీలన చేశారు. భోజనం తీసుకునే వారిని కూడా అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ భోజనం వారు బాగుందని వారు తెలియజేసినట్లు ఈ సందర్భంగా ఇన్ఛార్జి కమిషనర్ లక్ష్మీపతి చెప్పారు. tenali పట్టణంలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లలో సుమారు పదకొండు వందల మంది వరకు భోజనం చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇంకా అన్నా క్యాంటీన్ ద్వారా మెరుగైన సేవలు అందించనున్నామని ఇన్ఛార్జి కమిషనర్ తెలియజేశారు.
మధ్యాహ్నం భోజన సమయంలో మార్కెట్ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ సందర్శించడం జరిగింది. అక్కడ భోజన వసతులు కానివ్వండి, భోజనంలో రుచులు కానీ అన్నీ కూడా ప్రజల వద్ద నుంచి తెలుసుకోవడం జరిగింది. చాలా బాగుందని అందరూ చెప్పారు. అన్నా క్యాంటీను ప్రభుత్వం వారు చాలా ప్రతిష్టాత్మకంగా జరుపుతూ ఉన్నారు. దానిలో భాగంగా ప్రతిరోజు కూడా చక్కటి ఆహారాన్ని ప్రజలందరికీ అందించడం జరుగుతూ ఉంది. అందరూ చాలా రుచిగా ఉన్నదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మాకు ఆన్సర్ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అట్లాగే tenali పట్టణంలో మూడు సెంటర్స్ యందు మొత్తం పదకొండు వందలు దాదాపు రోజు ప్రతిరోజు ఉదయం పూట టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం కానీ పదకొండు వందలు పైబడి ఇక్కడ భోజనాలు పొందటం, ఆహారం పొందడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా మెరుగైన సేవల్లో ప్రతిరోజు మెరుగైన సేవలు అందించడం కోసం మా వారికి తగు సూచనలు చేయడం జరిగింది. కాబట్టి అన్నా క్యాంటీన్లో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.